హాయ్ అండి, ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. అయితే ఇప్పుడు ఈ లూజు చూసుకున్నప్పుడు ఇది టైట్ అయిందనమాట. ఇది టైట్ అయినప్పుడు ఇప్పుడు చూడండి, వాళ్ళు వేసిన కుట్టు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా పెడితే ఎయిటే వస్తుంది. కానీ కావాల్సింది తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర కావాలి. తొమ్మిదిన్నర కావాలంటే చూడండి ఇక్కడికి ఇక్కడికి ఖర్చు ఉందా? ఖర్చు లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టేసుకుంటా వచ్చినాం అనుకోండి, హ్యాండ్ కూడా మరి ఇక్కడి నుంచి వస్తుంది కదా, అంటే హ్యాండ్ పోయింది. ఈ లూజు కోసం ఇక్కడ హ్యాండ్ పోయింది. సరే, ఇక్కడ హ్యాండ్ బాగుంది, ఇట్లా వేసేసినాం అనుకోండి, చేయి కటింగ్ కరెక్ట్గా వస్తే ఇక్కడ రావాలన్నమాట లూజు. మనకు కావాల్సిన లూజు అనేది దీని చక్కగా ఇక్కడ రావాలి. అర్థమైంది కదా మీకు? సరే, ఇది వస్తే అలా రావాలి, ఇది వదిలేద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది అనుకుందాం. ఇది ఇక్కడ నుంచి మరి ఆర్మ్ హోల్ రౌండ్ కొలుచుకుంటే చూడండి, ఇక్కడికి పది ఉంది, అంటే ఇది ఎక్కువైంది, ఇది ఎక్కువైంది, ఇది ఎక్కువ, హ్యాండ్ కటింగ్ తప్పు వచ్చింది, తేడా వచ్చింది. ఇక బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వస్తుంది చెప్పండి? ఇది ఒక్క ఇది టైట్ అయినందుకు బ్లౌజ్ విప్పితే ఇన్ని. అయితే ఇక్కడ హ్యాండ్ కటింగ్ మొత్తం తేడా వచ్చిందనమాట. ఇక్కడికి రావాలి మనకి. ఇక్కడ ఇక్కడ మన చెస్ట్ కొలత ఎక్కడికి ఉందో హ్యాండ్ కూడా అక్కడ కరెక్ట్గా రావాలి. అంటే హ్యాండ్స్ పోయింది. ఇంకోటి ఏంటంటే ఇది చూసినాం కదా, ఇక్కడ లేస్తుంది. ఇక్కడ ఎందుకు లేస్తుంది? ఇక్కడ దాదాపు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇట్లా లేస్తుందండి. అయితే ఇక్కడ డౌన్ ఎక్కువ. ఇప్పుడు యూట్యూబ్లలో బాగా అందరు ఇక్కడ డౌన్ చేయాలి డౌన్ చేయాలి అంటున్నారు. ఇక్కడ డౌన్ చేసేసరికి ఇక్కడ అంటే ఇది భుజం మీదకి వస్తుంది. మీకు ఇటువైపు తిప్పితే మీకు ఇటువైపు తిప్పితే భుజం మీదకి వస్తుంది అన్నమాట. చూడండి, అసలు బుట్టలు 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 వచ్చింది. అసలు ఇది షేప్ లేదనమాట. షేప్ లేకపోవడం వల్ల ఇక్కడ డౌన్ ఎక్కువ చేయడం వల్ల ఇక్కడ ఇట్లా లేస్తుంది, ఏదో బుట్ట చేతులు లేసినట్టు లేస్తున్నాయి, చూస్తారు కదా. అయితే ఈ బ్లౌజ్ నేను ఒక అమ్మ ఫార్టీ ఇయర్స్ నుంచి బ్లౌజులు కుడుతున్నా, మీరేం కట్ చేసి ఇవ్వకండి, నేనే కట్ చేసి బ్రహ్మాండంగా కుడతా అంటే ఇచ్చినమాట. టూ ఫిఫ్టీ మీటర్, టూ ఫిఫ్టీనో ఎంతో metre cloth, fifty rupees lining. కుట్టినందుకు చెప్పట్లేదు ఇంకా నేను, ఏంటురా అది. అయితే ఇది పరిస్థితి. దీన్ని విప్పితే సరే ఇది పెంచుకుందాము, ఇది పెంచితే సరే ఇక్కడికి వస్తుంది, ఖర్చులేం లేవు ఇక్కడ, ఖర్చులేం లేవు, సరే ఇక్కడికి వస్తుంది. కానీ హ్యాండ్ తేడా ఉంది. ఇప్పుడు హ్యాండ్ ఇట్లా ఎట్లా వేస్తామండి, అసలు కొలత ఏమి ఇక్కడ ఉంది, ఇట్లా ఎట్లా వేస్తాం అసలు, స్ట్రైట్గా రావాలి కదా. మామూలుగా ఏమో హ్యాండ్ కొలత ఇక్కడ ఉందన్నమాట, ఇక్కడ దీని చక్కగా ఉందన్నమాట. అప్పుడు ఆమె వేసింది దీని చక్కగా ఇక్కడ ఉంది. అయితే దీని చక్కగా రావాలన్నమాట మనకి, మనకు కావాలి. అట్లా రాలేదు అంటే హ్యాండ్ కటింగ్ రాలేదని అర్థం. హ్యాండ్ కటింగ్ రాలేదు ప్లస్ యామ్ హోల్ రౌండ్ ఎక్కువైపోయిందని అర్థం అనమాట. అర్థమైందా మీకు? మీరు మీకు ఫుల్ కటింగ్ చూపిస్తా అండి నేను. అసలు ఇవేమి ఈ పాడైపోయిన బ్లౌజులు చూసుకొని బుర్రపాటు చేసుకోవద్దు. అసలు కటింగ్ కరెక్ట్ నేర్చుకుంటే మనం రిపేర్ బ్లౌజులు చూసి నే తెలుసుకోవాల్సిన విషయాలు ఏమి ఉండవు, అవసరం లేదు, తెలుసుకోవాల్సిన విషయాలు అవసరం లేదు. ముందు కటింగ్ బాగా రా వచ్చిందనుకోండి, ఈ పాడైపోయిన బ్లౌజులు చూస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అసలు బాగా వచ్చిన వాళ్ళకే బుర్ర పాడైపోద్ది. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అబ్బా వద్దురా బాబు ఈ బ్లౌజులు కుట్టడం అనిపిస్తుంది అనమాట. కుట్టుకోవడం కనీసం మనం మనం కుట్టుకోవడానికి కూడా బుర్ర పాడైపోద్ది. వింటురా? వేరే వాళ్ళకి కుట్ట కుట్టు నీట్గా ఉంటే ఏం లాభం అండి. ఇది చూడండి, ఇది మడిచి ఇక్కడ వేసింది. పోనీలే, ఇలాంటివి అయితే నేను అసలు పట్టించుకోను. ఫిట్టింగ్ వచ్చిందా లేదా, చిన్నగా అయిపోయింది ఏదో చిన్నపిల్ల. ఇప్పుడు సైజు బ్లౌజ్ ఇచ్చేది దేనికి? ఈ ఈ కొలతలన్నీ సైజు బ్లౌజ్లో వస్తాయి. సైజు సైజు బ్లౌజ్లో చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోరు, ఏం చూసుకోరు. ఇంకా బ్యాక్ పార్ట్ సంగతి చెప్పాలంటే బ్యాక్ పార్ట్లో అసలు షేపే లేదు. ఎందుకు షేప్ లేదు అని చూస్తే చూడండి ఎంత సన్నగా ఇక్కడ ఇట్లా ఇట్లా ఇక్కడ ఇంత మంచి పట్టకపోతే మీకు నడుము ఇట్లా షేప్ ఇట్లా మంచి షేప్ ఎట్లా వస్తుందండి, ఇట్లా షేప్ ఎట్లా వస్తుంది, ఉట్టిదే ఇట్లా సాఫ్గా షేప్ లేదు ఏం లేదనమాట. ఎందుకంటే ఇవి అసలు సరిగ్గా పట్టకపోవడం వల్ల, పెట్టాల్సినంత డాట్లు పెట్టకపోవడం వల్ల. అసలు డాట్లు పెట్టకుండా కూడా బ్లౌజ్ కుట్టొచ్చు. ఒకవేళ డాట్లు పెట్టొద్దు అనుకుంటే మనం ఇక్కడ ఎంత చెస్ట్ కొలత కావాలో అంత తీసుకొని ఇక్కడ షేప్ చేసి ఇక్కడ షేప్ బాగా చేసేసుకొని అసలు డాట్లు లేకుండా, అంటే మనం డిజైనర్ బ్లౌజుల్లో అయితే అలా కుడతాం అనమాట. బోట్ నెక్కులు ప్రిన్సెస్ కట్కి వెనక డాట్ ఇస్తే బాగుండవు ఓల్డ్ మోడల్ అని చెప్పి డాట్లు రాకుండా కుట్టుతాం. కానీ ఇక్కడ డాట్లు రావడానికి మనం కొలతలు తీసుకున్నాం కాబట్టి డాట్ ఎంత వస్తుందో అంత పెట్టాలి. పెట్టకపోతే ఇట్లనే ఉంటుంది బ్లౌజ్, ఇట్లా సాఫ్గా. ఇటు చూడండి, ఇటు బాగా తెలుస్తుంది. ఇటు నుంచి చూస్తే మీకు ఏ లుక్ లేదు, ఉట్టిగా ఇట్లా స్ట్రైట్గా ఉంది చూడండి, ఇట్లా స్ట్రైట్గా ఉంది, ఇట్లా రా ఇట్లా రాలేదు, ఇట్లా ఇట్లా నీట్. అసలు ఇవి వేయగానే బ్లౌజ్ ఎంత అందంగా ఉంటుంది తెలుసా. ఈ డాట్స్ వేయగానే ఒక మంచి అందంగా బ్లౌజ్ కనిపిస్తుంది డాట్లు వేయగానే. అవి ఏవి లేవు, సాఫ్గా ఉంది. ఓకేనా? కొలతలు ఒక్కటి పోతే మొత్తం పోతాయి. ఈ వీడియో నేను ఎందుకు పెట్టినంటే ఒక్క దగ్గర పోయింది అనుకోండి మొత్తం బ్లౌజ్ పోద్ది. ఇప్పుడు ఇక్కడ పట్టు వేసుకోవచ్చు, ఇక తక్కువ అయింది వేసుకోవచ్చు కదా, ఏమైంది. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి చెప్తే ఏమంటారంటే, ఆ కుట్టినామకి చెప్తే ఇది లూజ్ అయితే ఇక్కడ టైట్ అయితే ఇక్కడికి వేసుకోండి, ఇక్కడికి వేసుకుంటే చెయ్యి ఇక్కడికి వస్తుంది, చెయ్యి పోయింది సరే ఇక్కడికి వేసుకున్నావు, ఆమ్ హోల్ రౌండ్ టెన్ వస్తుంది. వీళ్ళకి ఎంత రావాలి తెలుసా? ఎనిమిది, ఎనిమిది లేకుంటే పోనీ ఒక పావు లూజ్ ఉండాలంటే ఒక పావు, నాలుగు వైపులు నాలుగు పావులు పెరిగినప్పుడు ఎంత అవుతుంది? వన్ పెరుగుద్ది, అక్కడికే వన్ పెరుగుద్ది అనమాట. ఎనిమిది ఎనిమిది బావు పావు అనమాట. ఎనిమిది పావు ఎక్కడా, టెన్ ఎక్కడా, ఇటు టెన్ అటు టెన్ అంటే twenty, twenty arm hole round వచ్చింది. అర్థమైందా మీకు? ఇవి ఇలాంటివి కూడా ఎందుకు చూపిస్తా అంటే కొంచెం ఎక్కడన్నా ఇలాంటి ప్రాబ్లం ఎవరికన్నా వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొంచెం అరే ఇక్కడ పోయినందుకు ఇక్కడ పోయింది, ఇక్కడ పోయింది, ఇవన్నీ పోయినాయి, ఈ ఈ ఒక్కటిసారి చేస్తే కాదు ఈ బ్లౌజ్ అనేది అర్థం కావడానికి, ఇలాంటి తప్పు మీరు కూడా చేయకుండా ఉండడానికి ఇలాంటివి కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడ ఎందుకు ఇట్లా డొప్పలు వేసినట్టు ఇట్లా ఇట్లా లేస్తుందండి, ఇట్లా లేస్తుంది అసలు. ఇంకోటి లైనింగ్ క్లాత్ ఏమో లైట్గా క్రాస్లో ఉంది, ఫ్రంట్ ఏమో అసలు క్రాస్ లేదేం లేదు, ఇటుదే స్ట్రైట్ కటింగ్ చూడండి, స్ట్రైట్ కటింగ్ లాగుంది. అస్సలు ఇక్కడ సింక్ అవ్వదు మీకు. అప్పుడు ఏమైందంటే చెస్ట్లో అసలు సింక్ అవ్వదు అనమాట. అట్లా ఎప్పుడు వేయొద్దు. మీరు లైనింగ్ క్లాత్ని ఏ యాంగిల్లో అయితే వేస్తారో, ఎంత క్రాస్ తిప్పుతారో అంతే పైన శారీ క్లాత్ కూడా తిప్పాలి. అంతేగాని మనకు నచ్చినట్టు అడ్డంలో తీస్తారు చాలామంది. ప్రిన్సెస్ కట్ కుట్టే వాళ్ళు చాలామంది అండి అడ్డంలో కుట్టేస్తారు, అంటే ఫ్రంట్ స్ట్రైట్లో కుట్టినా బాగుంటుంది కానీ మరీ అడ్డంలో తీసి కుట్టేస్తారు. అట్లా ఎప్పుడు కుట్టకండి మీరు. ఇలాంటి జాగ్రత్తలన్నీ తెలుసుకుంటే, ఇలాంటివి తెలుసుకుంటే ఏంటంటే ఓహో బ్లౌజ్ ఇలా కూడా అయిపోద్ది అనమాట, ఒక్క కొలత పోతే అన్ని కొలతలు పోతాయి అని అర్థం కావడానికి చెప్తున్నా. ఓకేనా? మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్, అసలు ఎంత సూపర్గా ఉంటుందంటే ఫిట్టింగ్ ఈరోజు నేర్చుకొని ఈరోజే కుట్టొచ్చు. నేను చెప్పేది మెయిన్ ఏంటంటే ప్రతిసారి మీరు ఫినిషింగ్ చూసుకోకండి, ఫినిషింగ్ అదే వస్తుంది. ఒక వారం పది రోజులు బాగా కుడితే అదే వస్తుంది. బ్లౌజ్ మాత్రం కొంచెం కుట్టడం వస్తే ఈరోజే కుదురుద్ది. బ్లౌజ్ కుదరడం వేరు, ఫినిషింగ్ రావడం వేరు. ఓకేనా? Thank you.